స్టార్ట్ చేసేద్దాం, ఇలాగే స్టార్ట్ చేసేద్దామా? కింద నుంచి రావాలి గురువుగారు, ఒకసారి కిందకి వెళ్ళాలి. అందరికీ నమస్కారం. శ్రీ త్యాగరాయగానసభ నిర్వహణలో శతాబ్ది మహనీయుల యాదిలో భాగంగా ఈరోజు దున్నా ఇద్దాసు గారి యాదిలో కార్యక్రమానికి మా ఆహ్వానాన్ని మన్నించి నేటి ముఖ్య అతిథిగా పద్మశ్రీ ఆచార్య కొలకలూరి ఇనాక్ గారు విచ్చేశారు. ముందుగా వారిని వేదికా క్షేత్రానికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మరో విశిష్ట అతిథిగా జంగయ్య గౌడ్ గారు వచ్చారు, వారిని కూడా వేదిక క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతున్నాం. మరో విశిష్ట అతిథిగా వెంకట్రావు గారు, వడ్లమాండ్ల వెంకట్రావు గారు వచ్చేసారు, వారిని కూడా వేదిక క్షేత్రం రావాల్సిందిగా కోరుతున్నాం. ఆత్మీయ అతిథిగా మా గానసభ కమిటీ సభ్యులు బండి శ్రీనివాస్ గారిని వేదిక క్షేత్రానికి రావాల్సిందిగా కోరుతూ ఈ కార్యక్రమాన్ని శ్రీ త్యాగరాయగానసభ టీవీ ట్రైనెట్లో చూస్తున్న ప్రేక్షకులు కూడా స్వాగతం పలుకుతున్నాం. మా త్యాగరాయగానసభ నిర్వహణలో ఈ శతాబ్ది మహనీయుల యాదిలో అన్న కార్యక్రమం దాదాపు 2017వ సంవత్సరం నుంచి నిరంతరంగా కొనసాగుతూనే ఉంది. ప్రతి సంవత్సరం దాదాపు 120 నుంచి 150 కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ అందరూ మహానుభావుల కార్యక్రమం మా రెగ్యులర్ ప్రోగ్రామ్స్తో పాటు తెలుగు జాతికి, తెలుగు సాహిత్యానికి, రాబోయే తరాల వారికి స్ఫూర్తిదాయకంగా నిలిచిన మహనీయుల్ని స్మరించుకుంటూ ఈరోజు రాబోయే తరాల వారికి కూడా రేపు వచ్చే దినపత్రికల్లో కానీ, ఈ లైవ్లో చూసే వాళ్ళకి కానీ ఫలానా దున్నా ఇద్దాసు గారు తెలుగు సాహిత్యానికి, తెలుగు భాషకు ఇంత గొప్ప సేవ చేశారు, ఫలానా వ్యక్తి ఉన్నారు అని తెలియజేయాలన్న ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాం, దిగ్విజయంగా కొనసాగుతున్నాం. అదేవిధంగా మేము ఏ కార్యక్రమానికి పిలిచినా వయసుతో తారతమ్యం లేకుండా ఎవరైతే సాహితీవేత్తలు ఉంటారో వాళ్ళందరూ కూడా ఇంత అద్భుతమైన వ్యక్తుల గురించి ఆయన దాదాపు మా కొలకలూరి ఇనాక్ గారికి ఇప్పుడు 86 సంవత్సరాలు, ఆయన 26 సంవత్సరాల క్రితం రిటైర్ అయ్యారు. కానీ నిత్య విద్యార్థిలాగా మేము ఎప్పుడు పిలిచినా కూడా ఇలాంటి మహనీయుల గురించి, వారి జీవిత విశేషాల గురించి చెప్పడం ఆయన చాలా ఆనందంగా ఈ కార్యక్రమాలకి వస్తూ ఉంటారు. చాలా కార్యక్రమాలు ఆయన అటెండ్ చేసినా ప్రత్యేకంగా ఈ అందరూ మహానుభావులు శతాబ్ది మహనీయుల యాదిలో కార్యక్రమం మాత్రం అటు ఎండ లెక్క చేయరు, వర్షం లెక్క చేయరు. అదేవిధంగా చలి లెక్క చేయరు, అలాగే వస్తారు, ఊర్లో ఉండాలి కానీ అంత గొప్ప వ్యక్తి. ఈరోజు దున్నా ఇద్దాసు గారి గురించి వారి మాటల్లోనే విందాం. పద్మశ్రీ ఆచార్య కొలకలూరి ఈనాక్ గారిని మాట్లాడవలసిందిగా ముందుగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఇక్కడే అందుకే.
సభాధ్యక్షులు జనార్దనమూర్తి గారికి, శ్రీనివాస్ గారికి, మిత్రులిద్దరికీ హృదయపూర్వకమైనటువంటి అభినందనలు. ఈ కార్యక్రమంలో నన్ను భాగస్వామ్యం చేసినందుకు జనార్దనమూర్తి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. త్యాగరాయ గారి సభలో చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమాలు నిరంతరం చేస్తూ ఉంటారు. 5 ప్రాంగణాల్లో 5 కంటే ఎక్కువగా ప్రతిరోజు సాహిత్య, సంగీత, నృత్య, నాట్య కార్యక్రమాలు జరుగుతూ ఉండడం జంట నగరాలు చేసుకున్నటువంటి పుణ్యంగా నేను భావిస్తున్నాను. ఈ కార్యక్రమాల్లో ఒక భాగంగా గతించినటువంటి తేజో సంపన్నులైన పుణ్యమూర్తుల్ని గుర్తు చేసుకోవడానికి మహాత్ముల యాదిలో చేసే కార్యక్రమం చాలా వినూత్నంగానో విశేషంగానూ ఉంటుంది. ఇది కాకుండా సామాజిక బాధ్యతలు కూడా ఆయన చాలా చక్కగా నిర్వహిస్తుంటారు. ఇక్కడ కళా రంగంలో చేసే కార్యక్రమాలే కాకుండా సామాన్యులు పెళ్ళిళ్ళు చేసేడుకోవడానికి, పిల్లలు పరీక్షలకు చదువుకోవడానికి, ఆరోగ్య పరీక్షలు చేయించడానికి ఇటువంటి భిన్నమైనటువంటి కార్యక్రమాల్ని నిరంతరం చేస్తూ ఉండడం త్యాగరాయ గాన సభ నిర్వహణలో జనార్దనమూర్తి గారికే సాధ్యమైంది. వారికి చేదోడు వాదోడుగా శ్రీనివాస్ గారు ఉన్నారు. పెద్ద మంది బార్బలం ఉంది. ఇంత పెద్ద సంస్థను నిర్వహించటం వారి కార్యదక్షకి, దీక్షకి తెలియజేస్తుంది, అసామాన్యమైనటువంటి ప్రజ్ఞను తెలియజేస్తుంది. ఇవాళ దున్నా ఇద్దాసు గారి కార్యక్రమాన్ని అని మనం ఇవాళ పూనుకున్నాం. ఆయన్ని తలుచుకోవడం అంటే సామాన్య జనంలో ఉండే అసామాన్యమైనటువంటి ప్రజ్ఞావంతుణ్ణి గుర్తు చేసుకోవడం అవుతుంది. ఈయన ప్రత్యేకత ఏమిటి అంటే, చదువు లేని మనిషి సాహితీ సంపన్నుడు కావడం, పాటలు రాయడం, మంగళహారతులు రాయడం, శిష్యులు కలిగి ఉండడం, ఆశ్రమాన్ని నడపడం, ఈ ప్రత్యేకమైనటువంటి కార్యక్రమాలు చూస్తే ఆశ్చర్యంగా ఉంటుంది. సామాన్యుల కుటుంబంలో పుట్టి చదువులు లేకుండా రైతు దగ్గర కూలీనాలి జీతగాడుగా పనిచేసి మూటదోలే కూలీగా ఉండి, ఈ సందర్భంలోనే సరస్వతీమాత అతన్ని ఆశీర్వదించడంతో అనుకోకుండా అద్భుతమైనటువంటి మాట్లాడలు శక్తి వచ్చింది. ఆ మాటలు చెబుతూ ఉంటే పాటగా మారుతూ వచ్చింది. ఆయన అంతట ఆయన ఏమీ రాయలేదు. ఆయన చెబుతుంటే రాసిన వాళ్లే మనకు ఇవి తెలుసు. అందరూ కలిపితే ఒక 40 మంది చెప్పిన పాటలు మనకు దొరుకుతాయి. ఈ పాటల్లో వేదాంతం ఉంటుంది, జీవన వైశాల్యంలో ఉండే అద్భుత సందర్భాలు ఉంటాయి. మనిషికి మనిషి సన్నిహితమయ్యే సందర్భాన్ని బాగా చెప్తారు. సమాజం దూరం అయిపోకుండా దగ్గర కావాలి అనేటటువంటి ఒక సంకల్పాన్ని చెబుతారు. భగవంతుడికి మనిషికి ఒక రకమైనటువంటి అంతఃసూత్రం ఉంది. ఆ సూత్రం పట్టి మనం భగవంతుడి దగ్గరికి వెళ్ళాలి అని అద్భుతమైనటువంటి ఆలోచనలు చెప్తాడు. ఈ ఆలోచనల వెనక ఆయనకున్నది ఆర్తి, మనిషి పట్ల ప్రేమ, సమాజం పట్ల ఇష్టం, అందరినీ ఆదరించేటటువంటి గుణం, అందరూ సమానం అనుకునేటటువంటి స్థితి, మానవులందరూ కూడాను ఒక్కటే అనుకునే భావన, స్త్రీ పురుషుల్లో తేడాలేమీ ఉండవు అని చెప్పడం, స్త్రీలు పురుషులు అంతా కూడా సమైక్యంగా సాధన చేస్తే దేవుడి సన్నిధానికి చేరుకోవడం చాలా సులభం అనుకునేటటువంటి అచల యోగం అనే దాన్ని చెప్పడం ఆయన అద్భుతంగా తర్వాత వాళ్ళు గుర్తించారు. ఆయన మనసులో ఏం చెప్తున్నాడో మాటల్లో అవే చెప్పాడు.
చాలామంది ఈ వేదాంత విషయాలు చెప్పేవాళ్ళు సన్యాసి జీవితాన్ని స్వీకరిస్తారు. ఈయన సన్యాసి అంటే కాలేదు, ఆ జీవితాన్ని స్వీకరించలేదు. పైగా కుటుంబంలోనే ఉండి రాజయోగం అంటారు దాన్ని, మహారాజయోగం అనుభవిస్తూ దాంపత్య జీవితం, భార్య పిల్లలు ఉంటూనే ఒక ఆశ్రమాన్ని నడుపుకుంటూ తనకు తోచిన మాటలు చెబుతూ శిష్యవర్గాన్ని తెలంగాణ ప్రాంతం అంతట్లోనూ నింపుకున్నాడు. పుట్టింది పెరిగింది పెద్ద ఊరు దగ్గర సమాజ సేవ చేస్తూ తెలంగాణ అంతా తిరిగాడు. మహబూబ్నగర్ దగ్గరలో ఆశ్రమం ఏర్పాటు చేసుకున్నాడు. ఈ జీవితం అంతా చూసిన వాళ్ళు, దగ్గరికి పోయిన వాళ్ళు ఆయన ఎప్పటికీ కూడా స్మరిస్తూ ఉంటారు. అద్భుతమైన విషయం ఏమంటే మనకి 108 చాలా అద్భుతమైన శక్తిగా, సంఖ్యగా మనం భావిస్తాం. ఆయన 108 సంవత్సరాలు బ్రతికాడు. 1811లో పుట్టి 1919 దాకా జీవనయాత్ర చేసి సామాన్యుడిగా పుట్టిన మనిషి అసామాన్యమైనటువంటి శక్తి సంపన్నులు కలిగినవాడుగా మారాడు. ఈ చెయ్యటంలో ఆయనకున్నటువంటి శక్తి ఏమిటి అంటే భగవంతుని గురించి నిష్ఠతో ఆలోచన చేయడం, మనిషిని గురించి ఆసక్తిగా చూడడం, మనిషికి భగవంతుడికి మధ్య ఒక తెగని బంధం ఉంది, ఆ బంధాన్ని పోగొట్టుకోకుండా ఉండాలి అని తన ఆలోచన, తన ఆచరణ, తన భక్తి విషయం, తన సాహిత్య సృజనం కలిపి అక్షరాస్యుడు కాని వ్యక్తి కవిత్వం రాయడం అంటే అసాధారణమైన విషయం. ఈయన్ని మొన్న మొన్నటి దాకా ఇప్పటికీ ఉందనుకుంటాను, ఇంటర్మీడియట్ తెలుగులో ఈయన రాసినటువంటి పాఠం ఒకటి ఉంది. ఆ పాఠాన్ని చెప్పే మాస్టర్లు అందరూ ఆ పాఠం చదువుతూ దానికి పరవశం అయ్యారు. చదువుకోని మనిషి చదువుకునే వాళ్ళకి పాఠం రాసే మనిషిగా తయారవ్వడం అంటే భగవంతుడి కృప కాకపోతే మరి ఏమనుకుంటాం? ఆ పాఠాలు చదువుకుంటూ చైతన్యవంతులైన వాళ్ళు చాలామంది, నాకు తెలిసే చాలామంది. మొట్టమొదటిసారిగా బిరుదురాజు రామరాజు గారు ఈయన్ని మహాయోగిగా అన్నారు. తర్వాత తర్వాత చాలామంది ఈయన్ని మహాకవిగా అన్నారు. మహాకవిగా, మహాయోగిగా ఈయన రూపం దిద్దుకోవడం అద్భుతమైన విషయం. ఈ మహాకవిత్వం, మహాయోగిత్వం రెండూ కూడా ఒక మనిషికి రావడం అన్నటువంటి వెనక ఉన్న పెద్ద చెర్రి చూస్తూ ఉంటే ఆశ్చర్యం అనిపిస్తుంది. జీతగాడుగా, పొలం పనులు చేసుకునే పిల్లవాడుగా, మోట తోలుకునే మనిషిగా, పొలాలు తిరిగేటటువంటి సామాన్యుడిగా, పేద కుటుంబంలో పుట్టిన మాదిగ మనిషి ఎట్లా చదువుకున్నాడు, ఎట్లా విద్యను ఆర్జించాడు, ఎట్లా కవి అయ్యాడు, ఎట్లా యోగి అయ్యాడు, యోగి కోయాడా సంసార జీవితం దూరం కాకుండా ఉన్నాడు, ఇంత ఉండి ఇంతకాలం జీవించాడు అని ఆలోచన చేస్తుంటే చాలా అద్భుతంగా అనిపిస్తుంది. ఆయన్ని గురించి వందల మంది ఆసక్తిగా చెబుతూ ఉంటారు. ఎంతమంది చెబుతు ఆయన గురించి అక్షరాలు రాని మనిషి చేత చెప్పించినటువంటి సాహిత్యాన్ని 300 పేజీల పుస్తకాన్ని ముద్రించారు. ఆయన గురించి చాలామంది వ్యాసాలు రాశారు. ఆయన తర్వాత ఆయన్ని స్మరించటం చాలా బాగా చేస్తున్నారు. దీని వెనుక ఉన్నటువంటిది ఏమిటంటే, మనిషి ఒక సంకల్పంతో, సజీవ చైతన్యంతో భగవంతుడికి మనిషికి మధ్య ఉండేటటువంటి తెగని బంధాన్ని బాగా చెప్పాలి అని పూనుకోవడం వల్ల ఆయన కవాడు, పూనుకోవడం వల్లనే ఆయన ఆశ్రమ జీవి అయ్యాడు. ఈ రెండింటి మధ్య ఉన్నటువంటి ఈ సంకల్పం చూస్తే చాలా విచిత్రంగాను గొప్పగా కనిపిస్తుంది. తెలంగాణలో చాలా ముందుగా చదువుకున్న, ముందు కవిత్వం రాసిన వ్యక్తిగా దున్న ఇద్దాసును భావిస్తారు. ఆయన్ని గొప్ప కవి అని ఎక్కువ మంది చెప్పడం ఉంది. గొప్ప ఆధ్యాత్మిక తత్వవేత్త అనడం ఒక్కొక్క సంప్రదాయం ఉంది. ఆయన ముని స్వభావం, ఆశ్రమ స్వభావం, సన్యాసి జీవితం ఉన్నవాడని మరొక ఆలోచన ఉంది. వీటన్నింటితో పాటు కవులు, రచయితలు, పాఠం చెప్పే మాస్టర్లు, ఇంటర్మీడియట్ పాఠం చెప్పిన అయ్యవార్లు వీళ్ళంతా అతను గొప్ప సాహిత్యవేత్తగా భావిస్తున్నారు. భావిస్తూ వాళ్ళు చెప్పేటటువంటి మాట, మాలమాదిగ కుటుంబాల్లో నుంచి సాహిత్యం సృష్టించేటటువంటి శక్తి ఉన్న మొట్టమొదటి కవి అని అతన్ని బాగా చాలామంది అభిమానిస్తున్నారు. అభిమానంతోనే ఆయన చాలా ఇష్టంగా, ప్రేమగా, ఆదరంగా భావిస్తున్నారు. వాళ్ళ అబ్బాయి తండ్రిని గురించినటువంటి ఆలోచనలు సక్రమంగా చేసి సమాజం పట్ల జాగ్రత్తగా ఉండాలని ఆశ్రమం నడుపుతూనే ఆయన ఆలోచనలు ముందుకు సాగు తీసుకుపోతూనే ఆయన సాహిత్యాన్ని కూడా తీసుకొచ్చేట్టుగా చేశాడు. అతని కార్యక్రమాల వల్ల ఈయన సాహిత్యం, ఆయన్ని అనుసరించినటువంటి భక్తి కోటి వల్ల ఆయన అక్షరాలు, పాటలు ఇవన్నీ నిలబడ్డాయి. ఈ నిలబడ్డటువంటి సాహిత్యాన్ని చూస్తే ఏ రకమైనటువంటి అద్భుత పరిణామాలు సాహిత్యం ద్వారా గొప్పవాళ్ళు చేయగలరో అంత గొప్పవైనటువంటి సాహిత్య కార్యక్రమాలకి మూల కారణంగా ఆయన ఉన్నాడు. అంత అద్భుతమైన కార్యక్రమాలు చేసిన వ్యక్తి దున్నా ఇద్దాసు. ఆయన పేరుతో సమాజంలో చాలా చైతన్యం ఉంటుంది. సమరసత భావం అనేటటువంటి సంస్థ ఆయన బాగా అభిమానిస్తుంది. ఇవాళ చాలా సామాన్యులైనటువంటి వాళ్ళు చాలామంది ఆయన గుర్తిస్తున్నారు, గౌరవిస్తున్నారు. అతను ఇక్కడ పుట్టినందుకు గర్వపడుతున్నారు. అతని వ్యాప్తి, అతని కళ సాహిత్య వ్యాప్తి చాలా కాలం జరగాలని కోరుకుంటున్నారు. అటువంటి గొప్ప వ్యక్తిని గురించి త్యాగరాయ గాన సభలో జనార్దనమూర్తి గారు మహాత్ముల వ్యాధిలో మహనీయుల యొక్క వ్యాధులు చేస్తున్నటువంటి ఈ యాది చాలా అద్భుతమైనటువంటి సందర్భం. ఆయన్ని గుర్తుంచుకోవడం, ఆయన గుర్తుపెట్టుకొని నలుగురికి చెప్పడం, ఆయన చేసినటువంటి కృషి వల్ల సమాజానికి కలిగేటటువంటి చైతన్యాన్ని గుర్తించడం, ఇదంతా అద్భుతమైన విషయాలు. ఈ పుణ్యాత్ముడిని స్మరిస్తూ ఆయనకు నమస్కరిస్తూ ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్న జనార్దనమూర్తి గారిని హృదయపూర్వకంగా అభినందిస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
నమస్కారం అండి. గురువుగారు అద్భుతంగా దున్నా ఇద్దాసు గారి జీవిత విశేషాల గురించి చెప్పారు. ఇప్పుడు జంగయ్య గౌడ్ గారిని ఒక నిమిషం మాట్లాడారు.
గురుగారు ఆయన గురించి చాలా విపులంగా చెప్పారు. త్యాగరాయగానసభ వారు, జనార్దన్ మూర్తి గారు ఈ మహనీయుల యాదిలో ఈ కార్యక్రమం చేయడం చాలా గొప్పగా ఉంది. ఈ విషయాలు తెలియని వాళ్ళకు కూడా తెలిసేటట్టుగా చేస్తున్నారు. వారికి కృతజ్ఞతలు.
ధన్యవాదాలండి. ఇప్పుడు వెంకట్రావు గారు.
సభాయ నమః. ఈరోజు మహనీయుల యాదిలో దన్ను ఇద్దాసు గారి కార్యక్రమం నిర్వహించడం చాలా అభినందనీయం. త్యాగరాయ గానసభలో ఈ కార్యక్రమానికి పూర్వ విశ్వవిద్యాలయ ఛాన్సలర్ మన ఇనాక్ గారు, అట్లాగే సారు గానసభ అధ్యక్షులు జనార్దన్ మూర్తి గారు మరియు గానసభ కమిటీ మెంబర్ బండి శ్రీనివాస్ గారు విచ్చేశారు. అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ దన్ను ఇద్దాసు గారు తొలితరం దళిత కవి. ఈయనని మాదిగ మహాయోగి అని కూడా అభివర్ణించారు. సారు ఇనాక్ గారు చెప్పినట్టుగా సాహిత్యాన్ని, సంస్కృతిని, సామాజిక సమైక్యతను కూడా చాటి చెప్పారు వారు. వారికి ఈ సభాముఖంగా వారి యాదిలో మనం స్మరించుకోవడం చాలా గొప్ప విషయం. అట్లాగే భక్తి జ్ఞానాన్ని, వైరాగ్యాన్ని రెండింటిని కలిపి కూడా సమాజానికి ఒక సమన్వయకర్తగా అతను పాటుపడ్డారు. శ్రీ దున్ని ఇద్దాస్ గారు నిజంగా మహాకవి. ఆయన దున్న ఇద్దాస్ గారు సారీ మహాకవి. చదువు లేకున్నా కూడా ఇందాక ఇనాక్ గారు చెప్పినట్టు తనకి చదువు లేకున్నా కూడా చదువుకున్న మహా ఆచార్యులే వారి రచనలను విద్యార్థులకు బోధించే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి వారు సహజ కవి. ఆ భగవంతుని కృప వల్ల వారు జన్మతః వారికి ఈ కవిత్వం అబ్బిందని మనం గ్రహించవచ్చు. అతని ముఖ్య ఉద్దేశం ఏంటంటే భగవంతుని ముందు అందరూ సమానులే, గుణం కన్నా ధనం కన్నా గుణం గొప్పది, ఏ కులవాడైనా కులం కన్నా గుణం గొప్పదని చాటి చెప్పిన మన ఇద్దాసు గారు చాలా గొప్ప వ్యక్తి, చరిత్రలో నిలిచిపోయారు. వారి గురించి ఈ సభలో నాకు మాట్లాడే అవకాశం కలగడం కూడా నేను నా అదృష్టంగా భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మన తెలంగాణ జాతిలో ఒక ముద్దుబిడ్డ ఇద్దాస్ గారు, వారిని స్మరించుకునే అవకాశం నాకు కలగడం నిజంగా నాకు సంతోషం వేస్తుంది. ఈ సభను ఇంత ఘనంగా నిర్వహించిన జనార్దనమూర్తి గారికి, హాజరైన అతిథులందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు.
ధన్యవాదాలండి. ఇప్పుడు బండి శ్రీనివాస్ గారు వందన సమర్పణ.
వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం. ఈరోజు దున్న ఇద్దాసు గారి జయంతి సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసిన కొలకలూరు ఇనాక్ గారికి, అదేవిధంగా విశిష్ట అతిథిగా విచ్చేసిన జంగయ్య గౌడ్ గారికి, మా వడ్లకొండ వెంకట్రావు గారికి, చూస్తున్న ప్రేక్షకులకి, అదేవిధంగా లైవ్లో చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాం. ఇంతటితో ఈ సభా కార్యక్రమం ముగిసిందండి. స్వస్తి, ధన్యవాదాలు.